ఖైరతాబాద్ మహాగణపతిని దర్శించుకున్నారు బీసీ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. రేపు ఖైరతాబాద్ గణేష్ నిమజ్జన ఘట్టాన్ని శాంతియుతంగా జరుపుకోవాలని కోరారు. ఏవైనా ఇబ్బందులుంటే ప్రభుత్వ సహకారం అందిస్తున్నామన్నారు. గణేష్ నిమజ్జనాల కోసం ట్యాంక్ బండ్ దగ్గర 131 క్రేన్లు ఏర్పాటు చేసినట్లుగా తెలిపారు. నిమజ్జనాల సందర్భంగా ఇబ్బందులు ఎదురైతే రెస్క్యూ టీం వెంటనే స్పందించి సమస్యను పరిష్కరిస్తుందన్నారు మంత్రి పొన్నం.
రేపు నిమజ్జన ఘట్టం ఉంది. ఈ నిమజ్జన ఘట్టంలో కూడా తప్పకుండా విజయవంతంగా శాంతియుతంగా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారని ఆకాంక్షిస్తూ, ఏదైనా ఇబ్బందులుంటే ప్రభుత్వం తరఫున అన్ని రకాలుగా సహకారం అందించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికే ట్యాంక్ బండ్ చుట్టూ 131 క్రేన్లు పెట్టి 361 క్రేన్లు హైదరాబాద్ మొత్తం లోపల జిహెచ్ఎంసీ ఏరియాల వాటన్నిటి ద్వారా బండ్లు ఎక్కియడానికి సంబంధించి ఏర్పాట్లు చేయబడ్డాయి. డబ్బు పరంగా ఇతరత్ర ఏర్పాట్ల పరంగా ఇక్కడ ఇబ్బంది లేదు. క్రేన్లు కానీ వాటికి సంబంధించి ఎక్కడ ఇబ్బంది వస్తే వెంటనే రెస్క్యూ టీమ్స్ కానీ అన్ని ఏర్పాటు చేసినాం. ప్రజలందరూ కూడా సహకరించాలని కోరుతున్నాం. ఆ విఘ్నేశ్వర ఆశీర్వచనంతో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలన్నీ నిర్విఘ్నంగా కొనసాగాలని నా భగవంతుని ప్రార్థిస్తాం. యాక్చువల్గా సోమవారం కాబట్టి కలశాన్ని అందరూ కూడా కలశాన్ని ఈ రోజే కదిలిస్తా ఉన్నారని చెప్తా ఉన్నారు. రేపు ఉదయం నుంచే దీని యొక్క యాత్రలు ప్రారంభమవుతాయి. ఎందుకంటే ఎల్లుండి పనిదినం కాబట్టి రేపు వీలైనంత వరకు పూర్తి కావాలనే ఆలోచనతోటి మండపాల నిర్వాహకులు కూడా సహకరిస్తున్నారు. వారందరూ కూడా రేపు ఒక్కరోజు భక్తి శ్రద్ధలతో ఆనందంగా తొందరగా నిమజ్జనం పూర్తి చేయమని చెప్పి ప్రభుత్వం తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.